జరిగిందనేది చూపించారు అక్కడ.
అంటే పోనీ బీజేపీ నాయకులు, బీజేపీ ఎంపీలు ఉన్నారు, ముగ్గురు ఎంపీలు, కేంద్ర మంత్రులు, వాళ్ళైనా ఏ రోజు అసలు దీని గురించి మాట్లాడలేదు కదా ఈ ప్రకటన వచ్చే ముందు వరకు కూడా. అంటే వాళ్ళకు కూడా తెలియకుండా జరిగిన డెసిషన్ నేను అనేది అది.
లేదు లేదు, కుమారస్వామి చెప్పాడు, శ్రీనివాస్ వర్మ చెప్పాడు ప్రైవేటైజ్ అవ్వదు అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
అదే విషయాన్ని చంద్రబాబు కూడా చెప్పారు.
హ్మ్. హ్మ్.
అయితే చంద్రబాబు క్యాజువల్గా స్టేట్మెంటు, శ్రీనివాస్ వర్మ అయితే క్లియర్గా చెప్పారు ప్యాకేజీ ప్రకటించబోతున్నాం అన్నటువంటిది ఇంతకుముందే చెప్పారు.
కానీ ప్యాకేజీ ప్రకటించబోతున్నాం. హ్మ్. అవునా? హ్మ్. హ్మ్.
కుమారస్వామి ఏమో దాన్ని రివైవల్ ఆలోచిస్తున్నామని చెప్పారు. శ్రీనివాస్ వర్మ ప్యాకేజీ ప్రకటించబోతున్నాం, కసరత్తు చేస్తున్నాం అని ఇంతకుముందు చెప్పారు, అది క్లియర్గా.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
కాకపోతే హైలైట్ చేయలేదు అంతే.
హ్మ్.
వార్త వేశారు కానీ మామూలుగా బీజేపీ వాళ్ళు కాబట్టి లోపల పేజీలు వేశారు, లేదా వేరే మాటలన్నీ వేస్తూ అందులో ఒక ముక్క కింద ఇది రాశారు.
అదే. అదే. హ్మ్. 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 హ్మ్.
ఆయనకి ఐడియా ఉంది ఆ విషయంలో.
హ్మ్. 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 కానీ ఎంతవరకు ఈ 11,000 కోట్లతో స్టీల్ ప్లాంట్ నష్టాల నుంచి గట్టెక్కుద్దని అనుకోవాలి? అంటే ఈ ప్యాకేజీ అయినా భవిష్యత్తులో ఇంకా కంటిన్యూస్ గా ఈ ఆర్థిక సహకారం అనేది ఏమైనా అందుతుంటుందా?
ఆయన చెప్పినటువంటి పాయింట్ అయితే ఇది తొలి దశ అన్నారు.
ఎస్.
బేసిక్గా తొలి దశ ప్యాకేజ్ ఇది. రెండవది ఏంటంటే ఇక్కడి నుంచి ఎక్స్పోర్టైజేషన్ వైపుకి వెళ్ళిపోయిందంటే సెటరేట్ అయిపోతుంది.
అంటే వాళ్ళు దాదాపు 50,000 కోట్లు ఎంతో కావాలి స్టీల్ ప్లాంట్ కి ఇప్పుడున్న పరిస్థితుల్లో అని అడిగినట్టున్నారు కదా ముందు.
1,00,000 కోట్లు కూడా కావాలి. ఎత్తే కనుక 1,00,000 కోట్లు ఏంది, 10 లక్షల కోట్లు ఏంది తీసుకోవచ్చు.
అదేలేండి.
ఏది ముడ్డి మీద బట్టలు మంద కాకపోతే ఊరంతా దేకమన్నాడట వెనకటికొకడు. అట్లాగా ఏమైనా మాట్లాడచ్చు, ఎవడికి కావాల్సింది వాడు మాట్లాడచ్చు.
అదే. అదే. హ్మ్.
కాకపోతే సమస్య ఏంటంటే ఎంత కావాలో వాళ్ళకి తెలియదా సమస్య.
హ్మ్.